పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు పద్నాలుగున విడుదలై ఘన విజయం సాధించిన చిత్రం జేబు దొంగ నటభూషణ శోభన్ బాబు అందాల తార మంజులా జంటగా నటించిన ఈ సినిమాని ప్రముఖ దర్శకుడు వి మధుసూదన్ రావు తెరకెక్కించగా సమతా ఆర్ట్స్ పతాకంపై విఆర్ యాచేంద్ర కే చటర్జీ సంయుక్తంగా నిర్మించారు చక్రవర్తి స్వరాలు సమకూర్చారు అప్పట్లో జేబు దొంగ సినిమా ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ సతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళ్తే విజయవాడ అలంకార్ శేష్ మహల్ గుంటూరు కృష్ణా పిక్చర్ ప్యాలెస్ అలంకార్ థియేటర్ నెల్లూరు శ్రీరామ్ విజయమహల్ విశాఖపట్నం మనోరమ డీలక్స్ రాజేశ్వరి కళామందిర్ రాజమండ్రి అప్సరా థియేటర్ లక్ష్మీ టాకీస్ కాకినాడ థియేటర్ పద్మప్రియ దేవి తెనాలి అలంకార టాకీస్ స్వరాజ్ టాకీస్ ఏలూరు శ్రీ రమామహల్ కేసరి పిక్చర్ ప్యాలెస్ భీమవరం పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ శ్రీ వెంకట్రామ టాకీస్ మచిలీపట్నం నటరాజ్ పిక్చర్ ప్యాలెస్ బృందావన్ టాకీస్ తణుకు నరేంద్ర చిత్ర మందిర్ రాయల్ టాకీస్ ఒంగోలు శ్రీరామ్ పిక్చర్ ప్యాలెస్ శ్రీనివాస తాడేపల్లిగూడెం వెంకట్రామ టాకీస్ ప్రభాత్ టాకీస్ విజయనగరం శ్రీకృష్ణ సినిమా కల్పనా థియేటర్ గుడివాడ నీలామహల్ అనకాపల్లి రాజా పిక్చర్ ప్యాలెస్ అమలాపురం శ్రీనివాస మహల్ శ్రీకాకుళం సూర్యమహల్ పాలకొల్లు శ్రీ అన్నపూర్ణ థియేటర్ మద్రాసు సుందరం హైదరాబాద్ సంగం మీరా కమల్ ట్యాకీస్ సికింద్రాబాద్ ప్యారడైజ్ ఖమ్మం రాఘవ మహల్ వరంగల్ నవీన్ థియేటర్ తిరుపతి వివి మహల్ మహావీర్ కడప రహత్ మహల్ అనంతపురం శాంతి కర్నూలు వెరైటీ బల్లారి ముబారక్ చిత్తూరు శ్రీనివాస గుంతకల్లు గీతా చిత్రాలయ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే డైరెక్ట్ సెంటర్స్ ఏడు హైదరాబాద్ సంగం గుంటూరు శ్రీ కృష్ణా పిక్చర్ ప్యాలెస్ నెల్లూరు శ్రీరామ్ రాజమండ్రి అప్సరా థియేటర్ విశాఖపట్నం మనోరమ శ్రీకాకుళం సూర్యమహల్ తెనాలి అలంకార్ టాకీస్ షిఫ్టింగ్ సెంటర్స్ మూడు విజయవాడ శ్రీ జైహింద్ టాకీస్ కాకినాడ ప్యాలెస్ టాకీస్ వరంగల్ भवानी पिक्चर पॅलेस